ఐపీఎల్ రెండు వేల ఇరవై నాలుగు సీజన్కి చెన్నై సూపర్ కింగ్స్ యొక్క బలాలు మరియు బలహీనతలు ఇలా ఉన్నాయి. ముందుగా సిఎస్కే యొక్క బలాలు చూస్తే చెన్నై సూపర్ కింగ్స్ యొక్క బలం వారి బ్యాటింగ్లో ఉంది మరియు ఈ బలమే వారిని ఐపీఎల్ రెండు వేల ఇరవై మూడులో ఛాంపియన్గా చేసింది. ఈ ఐపీఎల్ రెండు వేల ఇరవై నాలుగు సీజన్లో కూడా జట్టు బ్యాటింగ్లో చాలా బలంగా కనిపిస్తూ ఉంది. డెవెన్ కాన్వే, శివం దుబే, రుతురాజ్ గైక్వాడ్ వంటి ఆటగాళ్ళు ఉన్నారు. అదనంగా జట్టులో ప్రపంచ స్థాయి స్పిన్నర్లు మరియు ఆల్రౌండర్లను కలిగి ఉంది. వారు ఏ సమయంలోనైనా మ్యాచ్లను మార్చగలరు. అంతేకాకుండా కెప్టెన్ ఎంఎస్ ధోని ఎప్పుడూ జట్టుకు అతిపెద్ద బలం అని చెప్పవచ్చు. ఇది ఇలా ఉంటే సిఎస్కే యొక్క బలహీనతలు ఇలా ఉన్నాయి. సిఎస్కే యొక్క అతిపెద్ద బలహీనత వారి ఫాస్ట్ బౌలింగ్లో ఉంది. ప్రస్తుతం జట్టులో అనుభవజ్ఞులైన అంతర్జాతీయ పేసర్లు లేరు. వీరు డెత్ ఓవర్లలో బ్యాటర్ల చేతులను కట్టడి చేయగలరు. అయితే సిఎస్కే జట్టులో కీలక ఆటగాళ్ళు డెవెన్ కాన్వే, శివం దుబే, రుతురాజ్ గైక్వాడ్ మరియు మతీషా పతిరానా వంటి ఆటగాళ్ళు ఎలాంటి ఆటనైనా మలుపు తిప్పగలరు.